రీసర్వే అనంతరం ఖచ్చితత్వం రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం ద్వారా రైతుల భూ హక్కులను బలోపేతం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. మండల పరిధిలోని దొంతికూరు గ్రామంలో రీసర్వే అనంతరం రాజముద్రతో కూడిన పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వం చేపట్టిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ భూ యజమానులకు, భావి తరాల వారికి వివాదరహిత భూములను అందించేందుకు శ్రీరామ రక్ష అన్నారు. రైతులకు భూ సమస్యలు లేకుండా చేయడం ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమన్నారు. కొత్త పాస్ పుస్తకాలు సిద్ధం చేసి ఈకేవైసీ పూర్తి చేసి క్యూఆర్ కోడ్లతో పారదర్శకతను నెలకొల్పుతున్నామని హామీ ఇచ్చారు. రీసర్వే పూర్తయిన గ్రామాలలో గ్రామ సభల ద్వారా ప్రతి నెల మొదటి వారంలో పంపిణీ జరుగుతుందన్నారు. తప్పులు సరిచేసి భూ యజమానులకు ఉచితంగా చేస్తున్నట్లు, రైతుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ సాంకేతిక సమస్యలు త్వరగా పరిష్కరిస్తామన్నారు. అదేవిధంగా రీసర్వే ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసి భూ యజమానుల హక్కులను మరింత పారదర్శకంగా, భద్రంగా నమోదు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసిందన్నారు. జిల్లా యంత్రాంగం రైతులకు పూర్తి సహకారం అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వంపై నమ్మకంతో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవికిరణ్, ఎంపీడీఓ రాజేశ్వరరావు, సర్పంచ్ జి ఈశ్వరి, మత్స్యకార సంఘం డైరెక్టర్ నాగిడి నాగేశ్వరరావు, ఆర్ఐ విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
మీ ఆధార్ నెంబర్ కరెక్టేనా?
మరి తీయట్లేదా?
ఇవ్వండి.
మరి తీయట్లేదా?
తీ.
మరి తీయట్లేదా? ఆధార్ కార్డు
ఫోన్ నెంబర్ కరెక్టేనా?
పాస్బుక్.
నీ బ్యాగ్లో ఉంది ఇదా?
ఉమ్. మొత్తం తీసేసి ఏది కావాలంటే ఏది పట్టుకోలేదు.
చూడకుండా చెప్పండి. సో ఎక్స్టెంట్ విస్తీర్ణం అన్న తెలుసా? భూమి ఎంత ఎంత విస్తీర్ణం ఉంది?
ఇది ఒకటి తీస్తే సరిపోతుంది. ఇది ఒకటి తమ్ముడు.
మండలంలోనా? అంటే ఇప్పుడు ఎలాగో ఓన్లీ లెవెన్ విలేజెస్ చూపెట్టాను.
సాధికారతను ప్రజానీకానికి చేరువ చేయాలి అనే దృఢ సంకల్పంతో ఏవైతే మనకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో.
కలెక్టర్ గారికి, తర్వాత ఆర్డీఓ గారికి, రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారికి నమస్కారాలు సార్. సభను అలంకరి అలంకరించిన అందరికీ, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ప్రజెంట్ పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి మనకి ఈకేవైసీ వేసిన తర్వాత పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తాయండి. పట్టాదారు పాస్ పుస్తకం అన్నీ కరెక్ట్గా ఉన్న వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే మీకు అన్నీ కరెక్ట్గా ఉంటే ఈకేవైసీ చేస్తారు.
అంతే కదా, four thirty eight at least by today evening ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ఈకేవైసీ చేయగలిగితే February first week distribution start అవుతుంది. సో అట్లీస్ట్ మనకి పదకొండు వందల్లో మిగతా ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. కొన్ని మ్యూటేషన్స్ అప్లై చేసుకున్నారు, కొంతమంది తప్పులు ఉన్నాయని పెట్టారు, కొన్ని జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చెప్తున్నారు వాటర్ బాడీస్ అన్ని ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో వాటర్ బాడీస్ కూడా కొంచెం ప్రాపర్గా మీ కోఆర్డినేషన్తో రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్తో, సర్వే డిపార్ట్మెంట్ స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకుంటే ఆ జాయింట్ ఎల్పిఎమ్స్ని ప్రాపర్గా సబ్ డివైడ్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్న ఐడియా ఉందా? మీకు ఇష్యూ ఉంది కదా. సో అంటే అప్పట్లో డిమార్కేషన్ సరిగ్గా జరగక ఇద్దరు ముగ్గురు కలిపి ఒకటే ఎల్పిఎం ఇచ్చేశారు. ఇచ్చేసి అ- అదే నెంబర్ అందరికీ పాస్బుక్లో ప్రింట్ చేశారు. సో అలాంటివన్నీ కూడా మీరు కొంచెం యాక్టివ్గా ముందుకు వచ్చి సర్వే డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళ యొక్క ఫాలోఅప్ చేసుకుంటే దాన్ని మళ్ళీ సబ్ డివైడ్ చేస్తారు. సో ఆ సబ్ డివైడ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ కొత్త పాస్బుక్ ఇస్తారు. సో అది నెక్స్ట్ కమింగ్ డేస్లో జరుగుతుంది. సో ఈ యాక్టివిటీ అనేది ఎవ్రీ ఎవ్రీ మంత్ జరుగుతుంది. ఇదేదో ఒక ఊర్లో ఒకరోజు జరిగేది కాదు. కాకపోతే is first time initiate చేస్తున్నారు. ఫింగర్ ప్రింట్ తీసుకొని క్లియర్గా మీ పర్మిషన్ తీసుకొని, అవును మా డీటెయిల్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, అలా అయితేనే ప్రింటింగ్ చేయండి, ఇందులో తప్పులు ఉంటే లేదు ఇక్కడ ఆపేస్తాము, మళ్ళీ కరెక్షన్స్ పెట్టుకుంటారు, నెక్స్ట్ మంత్ మళ్ళీ ప్రింటింగ్ వస్తుంది. సో తప్పుడు పాస్బుక్స్ డీటెయిల్స్ ఉన్న పాస్బుక్స్ ఇవ్వకూడదని గవర్నమెంట్ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ యాక్టివిటీ స్టార్ట్ చేశాము. మన జిల్లాలో ప్రస్తుతానికి పదకొండు విలేజెస్లో స్టార్ట్ చేశాము. సో బై అట్లీస్ట్ మార్చ్ వరకు ఒక అది వరకు మనకి ఒక వన్ ఫిఫ్టీ విలేజెస్ వరకు క్లియర్ గా ఈ ప్రాసెస్ లో అయిపోతుంది. సో తర్వాత మళ్ళీ రీసర్వే జరిగే విలేజెస్ లో సబ్సిక్వెంట్ గా జరుగుతుంది. సో ఇప్పుడు మీ విలేజ్ ఆల్రెడీ రీసర్వే విలేజ్ జరిగిపోయింది కాబట్టి ఒక ఫైవ్ విలేజెస్ అయిపోయాయి మండలంలో. సో ఏమి ఏ విలేజెస్ ఉన్నాయి ఇంకా? నడవపల్లి, ఇంకా ఇంకోటి ఏముంది? కొండలేశ్వరం. సో ఈ విలేజెస్ రీసర్వే అయిపోయింది. So at least by February March వరకు మన కొత్త పాస్బుక్స్ అన్ని కూడా ప్రింట్ చేసి ఇవ్వచ్చు. ఒక మిగతా విలేజెస్ కి it will take some time, resurvey జరుగుతుంది కాబట్టి. ఓకే, సో ఆ విధంగా మనకి టోటల్ జిల్లాలో ఎవ్రీ మార్చ్ వరకు ఎన్ని ఇవ్వగలుగుతాము, ఫిబ్రవరికి ఎన్ని ఇవ్వగలుగుతాము, నెక్స్ట్ మే వరకు ఎన్ని ఇవ్వగలుగుతాము అనేది ఒక క్లియర్ గా షెడ్యూల్ తీసుకున్నాము. సో అట్లీస్ట్ బై మనకి రీసర్వే జరిగిన విలేజ్ వరకు మాత్రం మార్చ్ లోపు అన్ని కూడా కొత్త పాస్ పుస్తకాలు మీ యొక్క ఈకేవైసీ ఫింగర్ ప్రింట్ తీసుకొని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే దాన్ని ప్రింటింగ్ ఇస్తారు. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అంటే ఇప్పుడు ఇది ఒక్కరోజు ఉంటే కనుక మీ కన్సర్న్ పక్క ఊరికి వెళ్ళి ఉంటారు, లేదా హైదరాబాద్లో ఉండుంటారు. ఇది ఆల్రెడీ ఇంటిమేట్ చేశారు మీ అందరికీ. మీరు మీ యొక్క రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చెప్పి ఈ రోజు కనుక అవైలబిలిటీలో ఉంటే డెఫినెట్గా ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది పాస్ పుస్తకాలు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మీ చేతిలో ఉంటాయి. మీరు డిలే చేశారంటే ఇంకొంచెం డిలే అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది. సో దయచేసి ఇదంతా మీరు I want revenue department so అందరికీ కూడా ప్రాపర్గా కమ్యూనికేట్ చేశారు అనుకుంటున్నాను. సో ఇక్కడికి ఎంతమంది వచ్చారు ఈరోజు?